మూడు చింతలపల్లి మండలం ఉద్దమర్రి గ్రామ రెవెన్యూ పరిధిలో గేటెడ్ కమ్యూనిటీ ఫార్మ్ ల్యాండ్స్ అంటూ సామాన్యుడి అవసరాన్ని ఆసరాగా తీసుకుని మోసాలకు తెగబడుతున్నారు. శిల్ప ఇన్ఫ్రాటెక్ సంస్థ మాజీ మంత్రి అంటూ ఫ్లాట్లను అమ్మకాలు చేస్తున్నారు. దీనిపై హెచ్ఎండిఏ అధికారులను అడగగా లోకల్ బాడీకి సంబంధం అంటారు. లోకల్ బాడీని అడగగా హెచ్ఎండిఏకు సంబంధమని అంటున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ కొద్ది కాలంలోనే కోట్ల కుంభకోణం మేడ్చల్ జిల్లాలో జరిగింది. దీనిపై హెచ్ఎండిఏ కానీ లోకల్ బాడీ కానీ స్పందించకపోవడం వల్ల భారీ కుంభకోణాలు జరుగుతున్నాయని స్థానిక ప్రజలు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్ర వదిలి వీటిపై చర్యలు తీసుకోవాలని మేడ్చల్ జిల్లా ప్రజలు కోరుతున్నారు.
Ex minister.
ఇప్పుడు మన hitech ex housing minister Andhra Telangana ఉన్నారు.
Okay
housing minister అంటే టువర్డ్స్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో సార్.
okay
ఆయన సార్ కంపెనీ వచ్చి 27 ఇయర్స్ నుంచి ఉంది సార్. మీకు ఆల్రెడీ 30 projects చేసేసాం మేము.
okay
2000 acres develop చేసేసాం సార్. 675 acres ఇప్పుడు తీసుకున్నాము. మా దగ్గర 10,000 హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు సార్. అయితే అంటే టోటల్ ప్రాజెక్ట్స్ 8 ఉన్నాయి సార్. షామీర్పేట దగ్గర ఒకటి ఉంది సార్, శిల్పా Whistling Woods అని చెప్పి.
sir.
ఇది కంప్లీట్లీ అంటే మన వీకెండ్ ఫామ్ హౌస్ పెట్టుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది సార్.
ఇప్పుడు షామీర్పేట దగ్గర అంటే ఇది కాదా అది?
షామీర్పేట అని పెట్టాం సార్ ల్యాండ్.
కాదు, ఇదే ఇంకోటి ఉందా?
ఇది ఇంకోటి ఏం లేదు
ఇదే కదా. ఆ షామీర్పేట దగ్గర అని మళ్ళీ స్పెసిఫిక్గా చెప్తే ఓకే.
అంటే ల్యాండ్ మార్క్ లాగా షామీర్పేట పెట్టాము.
ఇది ఏ విలేజ్కి వస్తుంది అసలు యాక్చువల్గా?
ఉద్దమర్రి కిందికి వస్తుంది.
అంటే మన మేడ్చల్కి వస్తా?
అంటే ఇది టోటల్గా వచ్చి మనది దీన్ని రిజిస్ట్రేషన్ వచ్చి మూడు చింతలపల్లిలో అవుతుంది, ఎంసీపల్లి.
ఆహా.
మీకు డిస్టిక్ వైజ్ వచ్చి మేడ్చల్ మల్కాజ్గిరి అవుతుంది,
ఊహు. మండలం ఎక్కడ వస్తుందేమో, విలేజ్
ఎంసీపల్లి మండలం వస్తుంది. ఉద్దమర్రి మూడు చింతలపల్లి మధ్యలో ఉంది సార్.
విలేజ్ విలేజ్ అంటున్నా.
అదే సార్ ఉద్దమర్రి విలేజ్ కింద వస్తుంది.
మేడ్చల్కే వస్తుంది కదా మనకి.
వస్తుంది సార్ మేడ్చల్.
ఇది దీనిదేనా?
దీని లేఅవుట్ సార్. టోటల్ 124 ఎకరాలు మేము తీసుకున్నప్పుడు సార్. ఇప్పుడు ఫైనల్ లేఅవుట్ వచ్చి పర్ ప్లాట్ వచ్చేసి అంటే గుంటాస్లో తీసుకుంటే 5 గుంటాలు, బట్ మేము స్క్వేర్ యార్డ్స్లో అమ్ముతున్నాం.
పర్ ప్లాట్
యార్డ్స్లో
ఫామ్ ల్యాండ్ యాక్చువల్గా గుంటాస్లోనే అమ్మాలి కదా.
గుంటాస్లోకి ఉంటుంది, కానీ ఇది హెచ్ఎండిఏ లిమిట్స్కి వస్తుంది కాబట్టి దీని లోపల ఉన్న రోడ్స్ అన్నీ 33 మన 30 feet, 60 feet and 50 feet ఇచ్చారు రోడ్స్. మీకు మొత్తం బ్లాక్ టాప్ రోడ్స్ వస్తాయి. ఇందులో ఫామ్ ల్యాండ్ హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంది కాబట్టి మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తారు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది, బోర్ కనెక్షన్ ఉంటుంది, నల్ల కనెక్షన్ ఉంటుంది. వీకెండ్ ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకి ఒక కమ్యూనిటీ లాగా తీసుకున్నారు సార్ ప్రాపర్టీ. ఇప్పుడు చేవెళ్ళ దగ్గర ఎక్కడైతే అనంతగిరి హిల్ సైడ్ కడుతున్నారో అలాంటి స్టైల్లో
ఇప్పుడు ఇది రిజిస్ట్రేషన్ గుంటలాగానే అవుతుందా?
గుంటాలను వస్తుంది సార్.
యార్డ్స్ అంట.
పక్కన మీకు స్క్వేర్ యార్డ్స్ కూడా వస్తుంది, ఎంత నెట్ ఉందో అంత. ఇప్పుడు 5 గుంటాలను మేము అమ్ముతున్నాం సార్ ఎగ్జాంపుల్. 5 గుంటల్లో మీకు వచ్చి నెట్ ఎంత ఉంటుందో అనేది చూసుకొని కారు
ఉమ్.
ఒకటి వచ్చి నెట్ ఎంత ఉంటుందో స్క్వేర్ యార్డ్స్, 5 గుంటల రోడ్డు పోయిన తర్వాత మీకు ఎంత లెవెల్ ల్యాండ్ వస్తుందో అంతకే ఛార్జ్ చేస్తారు.
అది అగ్రిమెంట్ అంటే ఓన్లీ బాండ్ చేస్తారా అది ఎట్లా?
అగ్రిమెంట్ ఉంటుంది కదా సార్. అంటే ఇప్పుడు మీకు వచ్చి మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వస్తుంది, ధరణి పోర్టల్లో రిజిస్ట్రేషన్ అవుతుంది, పాస్బుక్ ఇస్తారు మీకు, రైతు బంధు కూడా అప్లికబుల్ ఉంటుంది.
ఆ. ఉమ్.
Everything legal. Land నుంచి శిల్పా ఇన్ఫోటెక్, శిల్పా ఇన్ఫోటెక్ నుంచి రిజిస్ట్రేషన్ అవుతుంది మీకు గుంటల్లో.
ఓకే, గుంటల్లా.
ఆల్రెడీ అంటే ఇక్కడ ఎందుకు అనుకుంటే సార్, ఒక అతను ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, అతనికి రెంట్ కూడా వస్తుంది సార్. మండే నుంచి థర్స్డే వరకు ఒక 6,000 to 7,000 వస్తుంది. ఫ్రైడే సాటర్డే సండే ఒక 10,000 to 12,000 వరకు వస్తుంది సార్.
ఎన్ని గజాలు?
ఎక్కడుంది అది?
ఇంకా బ్యాక్ సైడ్ కట్టారు సార్.
ఎన్ని గజాలు కాబట్టి?
అతను టోటల్ తీసుకుంది 1175 గజాలు సార్. 395 నుంచి 400 గజాలే వాడాడు, మిగతా ఫ్రీగా వదిలేసాడు. లాంగ్ వదిలేసాడు అతను. అంటే అతనికి ఆల్రెడీ ఉన్నాయంట ఫామ్ హౌస్. ఇక్కడ ఒకటి మీరు వస్తున్నప్పుడు చూస్తుంటే మీకు ఆల్రెడీ కనిపించుంటుంది, ఆల్రెడీ ఒక అతను కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాడు.
ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన కొన్నాడు సేమ్ ఇట్లా ఫామ్ ల్యాండ్.
యా సార్,
తర్వాత వచ్చి ఏం చేశారంటే, మేము ఓన్లీ గుంటలు అమ్మినాం కదా, మిగతా రోడ్డు మేము అమ్మలేం కదా అని చెప్పేసి వాళ్ళు వచ్చి రోడ్డు ఉన్నది మళ్ళీ వేరే వాళ్ళకు డిస్టర్బెన్స్ జరిగింది. దాన్ని ఎట్లా చేస్తారు మీరు?
ఓకే సార్. అలాంటి ప్రాబ్లం వచ్చింది కాబట్టి రోడ్లు తీసేసే మీకు స్క్వేర్ యార్డ్ లాగా అమ్ముతున్నాం.
రోడ్డు తీసేస్తున్నావు ఓకే, కానీ రోడ్డు స్క్వేర్ యార్డ్స్ అనేది నీకు మెన్షన్ చేయలేవు వాళ్ళ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో.
స్క్వేర్ యార్డ్స్ మెన్షన్ చేయండి. ఇప్పుడు మీరు ఎన్ని గుంటలు తీసుకుంటారు సార్? 5 గుంటస్ అని మేము అమ్ముతున్నాం కదా, మీకు డాక్యుమెంట్లో 4 గుంటల ల్యాండ్ ఎంతైతే కంటెంట్ వస్తుందో అదే మెన్షన్ అవుతుంది.
స్క్వేర్ యార్డ్స్ చేస్తే నీకు వాళ్ళు ఇయ్యరు కదా, డాక్యుమెంట్లు చేయరు కదా, సపరేషన్ చేయరు కదా.
ఒక నిమిషం, అర్థమైంది మీ పాయింట్.
దీంట్లో మన ఎంఆర్ఓ చేయరు, స్క్వేర్ యార్డ్స్ యాడ్ చేస్తే చేయరు.
చేస్తారు కదా సార్, మేము రిజిస్ట్రేషన్ చేసాము. స్క్వేర్ యార్డ్స్ అనేది మేము చెప్తున్నామని చెప్పారు. దాంట్లో ఇప్పుడు మీకు ఇది ఉంది కదా సార్, 4 గుంటాస్ 0.5, 4 గుంటాస్ పాయింట్ 490 యార్డ్స్ వస్తుంది. మీకు కొలిచి ఇస్తారు మన ఆఫీస్.
అంటే పాయింట్ పెట్టి అంత దానికి నాకు అర్థమైంది, మీరు గుంటల్లాగా అమ్ముతుర్రు.
క్యాల్కులేట్ చేస్తాం.
యా సార్,
నేను యాక్చువల్లీ ఏంటంటే చిన్న డౌట్ అది.
పర్లేదు సార్.
ఇప్పుడు గజల్లాగా వేసుకుంటే ఫ్రంట్ రోడ్డు అవన్నీ మెన్షన్ చేసి వేసుకుంటాము. ఇప్పుడు గుంటల్లాగా మెన్షన్ చేస్తే రోడ్డు మెన్షన్ చేయలేం కదా దాన్ని డాక్యుమెంట్లో.
అవును సార్, యాక్చువల్లీ ఫస్ట్ మేము కూడా అలా ఎక్కడ
మళ్ళీ తర్వాత ఇప్పుడు మా ఫ్రెండ్ కొన్నాడు మొన్న, అయితే మన చేగుంట దగ్గర ప్రాబ్లం అయింది.
చేయకుండా. ఓకే,
అయితే వాళ్ళు వచ్చేసి మళ్ళీ రోడ్డు దున్నేయడము అంత న్యూసెన్స్ జరిగింది. ఆయన ఇప్పుడు ఆయన అమ్మిన వ్యక్తి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు.
ఓపెన్లీ సార్, అదే క్వశ్చన్ అయింది మాకు కూడా అయింది ఫస్ట్. ఇదే ఫస్ట్ ఉన్నప్పుడు 124 ఎకరాలు ఉండే సార్, ఇది 167 ప్లాట్లు వేసినాం. మీరు చెప్పింది రోడ్ లోడింగ్తో ఒక రేటు, రోడ్ లోడింగ్తో ఒక రేటు అమ్మాము మేము. బట్ అదంతా వర్కౌట్ అవ్వట్లేదు. అది ఏమైపోతుంటే కంప్లీట్ డిస్టర్బెన్స్ అయిపోయి క్లయింట్ల నుంచి నెగిటివ్ రిమార్క్స్ వస్తుంది. రోడ్ అయితే ఒక ల్యాండ్ వస్తుంది, రోడ్ లేకుండా ఒక ల్యాండ్ వస్తుంది. సార్కి ఏం చెప్పారంటే 605 నేను అమ్ముతానని చెప్పారు. 605 అమ్మిన తర్వాత నెట్ చెప్పలేరు అతనికి. అమ్మేటప్పుడు చెప్పేస్తే క్లియర్ ఉంటుంది అది.
కానీ రోడ్డు మెన్షన్ చేయలేవు కదా నువ్వు డాక్యుమెంట్లో.
అంటే మీకు మా దాంట్లో ఉండేది ఏంటంటే మీకు ఇప్పుడు మీకు డాక్యుమెంట్లో కూడా వచ్చేసి సైట్ ప్లాట్స్ కూడా అనేది క్లియర్ ఉంటుంది సార్. రోడ్ అనేది మెన్షన్ చేయరు ఫామ్ ల్యాండ్స్. ఫామ్.